హలో ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు బ్లాగ్ కోసం వెయిట్ చేస్తున్నారా? ఈరోజు బ్లాగ్ అయితే రాదు. ఆల్రెడీ టైటిల్ చూసుంటారు, ఈరోజు వీడియో ఏంటని మీకు తెలిసిపోయి ఉంటుంది. ఎస్, ఈరోజు అయితే నేను చాలా మంచి ఆఫర్ తోటి క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేస్తాను. యాక్చువల్లీ ఈ సేల్ నేను క్రిస్మస్కి పెట్టాలి, అలాగే హ్యాపీ న్యూ ఇయర్కి, అలాగే సంక్రాంతికి పెట్టాలి. బట్ కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల, సో కొంచెం బిజీగా ఉండడం వల్ల ఇవన్నీ కూడా షేర్ చేయలేకపోయాను మీకు. అందుకోసం అని చెప్పేసి చాలా చాలా డిస్కౌంట్ తోటి నేను ఈరోజు క్లియరెన్స్ సేల్ అయితే మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీరు వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా Free Shipping ఉంటుందండి, ఫాస్ట్ డెలివరీ ఉంటాయి. అలాగే మంచి క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా, ఓకేనా? సో వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఈ ఆఫర్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ క్లియరెన్స్ సేల్ మీరు క్లియర్ చేసేస్తే మళ్ళీ కొత్త స్టాక్ తోటి నేను కొంచెం బిజీగా అయిపోతా. కాబట్టి మీరు నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, ఓకేనా? సో ఈ శారీ అయితే ఇప్పటికీ చాలామంది అడుగుతున్నారు, బట్ ఇప్పుడు స్టాక్ అయితే లేదండి. ఉన్నప్పుడు షేర్ చేసినప్పుడే మీరు కొనేసుకోండి, అప్పుడు నెక్స్ట్ టైంకి వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఒకటి చెప్పనా, ఫస్ట్ టైం తీసుకొచ్చిన స్టాక్కి నెక్స్ట్ టైం తీసుకొచ్చిన స్టాక్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో దాన్ని బట్టి క్వాలిటీని బట్టే ప్రైజెస్ అనేటివి కూడా ఉంటాయి. నా దగ్గర నెంబర్ 1 ఉంటాయి క్వాలిటీ. ఈ రోజు వీడియోలో నేను శారీస్ చూపిస్తాను, డ్రెస్సెస్ చూపిస్తాను, అలాగే నైటీస్ కూడా. సో మ్యాక్సిమం వీడియో లెంతీగా ఉండొచ్చు మేబీ. ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి, కొంచెం ఓపిక చేసుకొని వెంటనే ఫోన్ తీసుకొని మీకు ఏవి నచ్చితే వాటిని స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా? బోల్డ్ అంత ఆఫర్స్ అయితే పెడుతున్నానండి. డ్రెస్సుల మీద అయితే మీకు చాలా వరకు తగ్గించేసాను అసలు. అలాగే షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంది. 1500 డ్రెస్సు ఇప్పుడు 1100కి 1050కి అట్లా సేల్ చేస్తున్నా, క్లియరెన్స్ సేల్ కాబట్టి. సో నాకు వచ్చిన దానికంటే కూడా ఎక్కువ తక్కువ ప్రైస్కే నేను సేల్ చేస్తున్నాను. అలాగే నైటీలు వచ్చేసి ఏంటంటే చాలా కొన్నే ఉన్నాయి, అవి అయిపోతే మళ్ళీ కొత్తవి తెచ్చుకోవడానికి నాకు కూడా ఉంటుంది కాబట్టి. సో క్లియరెన్స్ సేల్లో నేను ఈరోజు నైటీలు ఎవరైతే 4 ఆర్డర్ ప్లేస్ చేస్తారో వాళ్ళకి Free Shipping ఉంటుంది. 2 ఆర్డర్ ప్లేస్ చేసిన వాళ్ళకి 100 రూపీస్ ఛార్జ్ చేస్తా. మామూలుగా అయితే ఒక నైటీకి 100 రూపీస్ తీసుకుంటాం కదా, 80 అట్లా ఉంటుంది. సో కానీ నేను ఈరోజు మీకు 2 నైటీస్ ఆర్డర్ పెట్టిన వాళ్ళకి చూపించేస్తూ చెప్పేస్తాను, ఆగండి, లేకపోతే టైం వేస్ట్ ఎందుకు. మంచి ఆల్పైన్ కాటన్లో మనకు చాలా చాలా బాగుంటాయండి. అసలు ఎన్ని నైటీస్ తీసుకొచ్చాం, దాదాపు ఒక 50-70 వరకు తీసుకొచ్చుంటాం. కానీ ఒక్కటి కూడా లేకుండా ఇప్పుడు నాకు తెలిసి ఒక 8 ఏమో ఉన్నాయి అంతే. అంత ఘనంగా సేల్స్ అయితే అవుతాయి నైటీలు నా దగ్గర. చాలా చాలా బాగుంటాయండి ఆల్పైన్ కాటన్లో. సో ఫిగర్ ఫైన్, మంచి క్వాలిటీ ఉంటాయి. సో వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తా. 615 రూపీస్ ఇది. మీకు ఏవి కావాలంటే వాటిని స్క్రీన్ షాట్ చేసుకొని ప్రైస్ అడగండి, నేను చెప్తాను. వీడియోలో కూడా చెప్పేస్తే బాగుంటుందని చెప్పి చెప్తున్నా.
దీని మీద డిస్కౌంట్ ఏముండదు, ఎందుకంటే మీకు తెలుసు నేను మార్కెట్ ప్రైస్కే ఇచ్చేస్తున్నానని చెప్పేసి. నేను దీంట్లో ఏం ప్రాఫిట్ వేసుకోవట్లేదండి, మీకు అన్నీ చెప్తా జెన్యున్గా కాబట్టి. సో 615 రూపీస్ మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఒకటి ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే 100 రూపీస్, 2 ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే 100 రూపీసే. 4 ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారనుకోండి నైటీలు Free Shipping ఉంటుంది, డెలివరీ. ఓకేనా? సో ఇది ఫస్ట్ ఒకటి. అలాగే కలర్స్ చూపిస్తున్నాను, డిఫరెన్స్ ఏమి ఉండదు. ఇవి వచ్చేసి మనకు 550 రూపీస్ అండి. ఇవన్నీ ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా ఇవన్నీ ఫ్రీ సైజ్ అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ నైటీ ఇవి వచ్చేసి 789 రూపీస్ ఇవి. ఇవేమో 699, ఇవేమో 550. 550వి రెండు ఉన్నాయి. సో ఇవే నైటీలు కాబట్టి వెంటనే కావాలంటే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఫ్రీ సైజ్ అండి. ఓకేనా? మీకు ఏమన్నా డౌట్ అనిపిస్తే పిక్స్ అడగండి, పిక్స్ ఇచ్చేస్తాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి డ్రెస్సులు వచ్చేసి చాలా చాలా బాగున్నాయి. బట్ టైం లేక నేను కరెక్ట్గా మీకు చూపించలేకపోయాను. అట్ the same time నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల నేను ఇవి షేర్ చేయలేకపోయాను. సో ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఇది. ఆల్రెడీ పిక్స్ ఇక్కడ యాడ్ చేస్తాను. అలాగే ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో అవ్వండి, Amulya కలెక్షన్ 25 అనే పేజ్ని. దాంట్లో మీకు పిక్స్ అన్ని కూడా డీటెయిల్గా పెట్టున్నాను, ఒకసారి చూడండి, మీకు క్లియర్గా ఉంటాయి. ఫిల్టర్స్ ఏం లేవండి, ఒరిజినల్గా ఇలాగే ఉంటుంది కలర్ కూడా. ఓకేనా? సో స్ట్రైట్ కుర్తీ టైప్ అన్నమాట, కుర్తా సెట్స్ ఇవి. ఓకే, సో ఇది కుర్తా, ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి దుప్పట్టా అన్నమాట. దీంట్లో మనకు సైజెస్ వచ్చేసి M, XXL, L మాత్రమే అవైలబుల్ ఉన్నాయి సైజెస్ అనేటివి. దీని కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ మాత్రమే, Free Shipping. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ చాలా మంది అడిగారు, బట్ సైజెస్ XXL, XXXL అడిగారు. బట్ XXL, XXXL అయితే లేవండి ప్రజెంట్. ఇప్పుడు ఉన్న సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇదైతే ఇంకా చాలా బాగుంటుంది, దానికంటే ఇంకా మంచి క్వాలిటీలో ఇలా వస్తుందన్నమాట. రేయాన్ వచ్చేసి కాటన్ రేయాన్లో. ఇది వచ్చేసి మనకు బాటమ్, ఇది వచ్చేసి మనకు దుప్పట్టా. ఓకే, ఈ బ్లాక్ డ్రెస్ వచ్చేసి చాలా మంది అడిగారు. ఇప్పుడైతే సైజెస్ మనకు M, L, XXL అయితే అవైలబుల్ ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి ఇప్పుడు మనకు 650 rupees, free shipping all over India ఎక్కడికైనా కూడా. ఓకే, నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది. ఈ బ్లూ అయితే చాలా చాలా బాగుందండి. ఇక్కడ చూడండి, కంప్లీట్గా వర్క్ వచ్చేసి మనకు జర్దోసి తోటి బీడ్స్ వచ్చాయన్నమాట. ఎంత మంచి క్వాలిటీయో, వీనెక్ వచ్చి ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి. వీటికి మనకు లోపల లైనింగ్ కూడా ఉంటాయండి.
విచిత్ర సిల్క్ అలాగే రా సిల్క్ ఇట్లా ఉంటాయి. లైనింగ్ కూడా చూడండి, మంచి క్వాలిటీ ఉన్న లైనింగే, ప్రీమియం క్వాలిటీ ఉంటాయి ఇవైతే. సో దీని బాటమ్ వచ్చేసి ఇది, దీని దుప్పట్టా వచ్చేసి ఇది. సో దీంట్లో వచ్చేసి కలర్స్ మనకు సారీ దీంట్లో సైజెస్ వచ్చేసి మనకు ఎల్లో ఎమ్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎమ్ ఎల్ మాత్రమే సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి ఈ కలర్లో. సో వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. జస్ట్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఇప్పుడు 999 మాత్రమే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి లైట్ పింక్ కలర్ అండి. దీంట్లో కూడా సైజెస్ ఓన్లీ 2 మాత్రమే ఉన్నాయి, ఎల్లో ఎమ్. ఇదైతే చాలా చాలా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీలో. సో దీనికి మనకు కింద కూడా ఇట్లాగా లేస్ డిజైన్ అయితే చేశారు. దీనికి కూడా మనకు లోపల లైనింగ్ ఉంటుంది, అన్నిటికి కూడా లోపల లైనింగ్ ఉంటాయండి. లైట్ పింక్ కలర్ అన్నమాట. 3/4 హ్యాండ్స్ వచ్చి హ్యాండ్స్ కూడా ఇట్లా లేస్ అయితే డిజైన్ చేశారు. దీని దుప్పట్ట హైలైట్ అని చెప్పొచ్చు, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ కూడా. విడ్త్ లెంత్ చాలా పెద్దగా వచ్చింది. సో ఇది దీని బాటమ్ వచ్చేసి ఇది. దీని బాటమ్ కూడా మనకు కింద లేస్ అయితే రాలా, ఇలా నార్మల్గానే వచ్చింది. సో ఇది బోత్ సైడ్కి ఎలాస్టిక్ వచ్చింది. సో ఫ్రీ సైజ్ హ్యాపీగా వేసేసుకోవచ్చు ప్యాంట్ అయితే. దీని సైజెస్ అయితే మనకి ఇప్పుడు ప్రజెంట్ ఎల్ ఎమ్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఓకే, ఈ కలంకారీ దుప్పట్టా వచ్చిన దాంట్లో మాత్రం మనకు ఒకటే సైజ్ అవైలబుల్ ఉందండి. దీంట్లో అన్నీ అయిపోయాయి, ఎమ్ మాత్రమే అవైలబుల్ ఉంది. మొత్తం అంతా కూడా జర్దోసి వచ్చి చాలా చాలా బాగుంటుంది ఈ డ్రెస్ అయితే. ఒకసారి చూపిస్తా, ఇగో చూడండి, ఇలా మొత్తం అంతా యోగపాటి దగ్గర ఇలా వచ్చింది జర్దోసి వచ్చి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చాయి. దీనికి కూడా మంచి ప్రీమియం క్వాలిటీలో లైనింగ్ అయితే ఉంటుంది, ప్రతిదానికి అలాగే ఉంటుందండి. దీని బాటమ్ వచ్చేసి ఇది. దుప్పట్టా వచ్చేసి మనకు కలంకారీ దుప్పట్టా వస్తుంది. చాలా పెద్దగా వస్తుంది, విడ్త్ లెంత్ చాలా చాలా పెద్దగా వస్తుంది. ఓన్లీ వన్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి ఇప్పుడు మనకు యాక్చువల్ కాస్ట్ దీనికి 1500, బట్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ కింద నేను మీకు 1150 రూపీస్కే ఇచ్చేస్తాను. అలాగే షిప్పింగ్ కూడా ఫ్రీ కాబట్టి వెంటనే నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకే, ఒకే సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది. ఇదైతే చాలా చాలా బాగుందండి. లైట్ మనకు పర్పుల్ టైప్ ఉంటుంది. సో లైట్ కలర్ అన్నమాట, లైట్ బ్రింజాల్ కలర్ టైప్ ఉంటుంది. యోగపాడు దగ్గర ఇలా వచ్చింది మొత్తం అంతా కూడా. సో చాలా బాగా వచ్చింది. అండ్ మొత్తం అంతా జర్దోసి తోటి, అలాగే గ్లాస్ బీడ్స్ ఉంటాయి కదా, సో దాంతో ఇట్లా నీట్గా వర్క్ చేశారు. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ ఉంటాయి. కలర్ అయితే చాలా చాలా బాగుంది. దీని దుప్పట్టా వచ్చేసి బాటమ్ వచ్చేసి ఇది, దుప్పట్టా వచ్చేసి చాలా బాగుంటుంది.
సో ఇలాగా విడ్త్ లెంత్ చాలా బాగా వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చేసి ఇప్పుడు మనకు 1100 మాత్రమేనండి డిస్కౌంట్ ప్రైస్. మనకు మామూలుగా అయితే 1500, బట్ ఇప్పుడు డిస్కౌంట్ ఇస్తున్నాను కాబట్టి 1100 మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీంట్లో మనకు M, L, XXL, XL sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి చాలా చాలా ప్రీమియం క్వాలిటీలో మనకు మొత్తం అంతా కూడా ఇలా వర్క్ వచ్చి చాలా బాగా వచ్చిందండి. యోక్ పార్ట్ అంతా కూడా రౌండ్ నెక్ టైప్ వచ్చి ఇలా వచ్చిందన్నమాట యోక్ పార్ట్ అంతా. సో మొత్తం అంతా గ్లాస్ బీడ్స్ అలాగే థ్రెడ్ వర్క్ వచ్చి జర్దోసి వచ్చి చాలా చాలా ప్రీమియం క్వాలిటీలో వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చాయి. క్లాత్ అయితే సూపర్ ఉంది. మనకు లోపల లైనింగ్ కూడా ఉంటుందండి, ప్రతిదానికి లోపల లైనింగ్ ఉంటుంది. ఇది ఏంటంటే మనకు సెల్ఫ్ రాకుండా కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది లుక్ వైజ్. బాటమ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. దుప్పట్టా వచ్చి చాలా బాగా వచ్చింది. సో డిజిటల్ ప్రింట్ వచ్చి చాలా చాలా బాగా వచ్చింది. విడ్త్ లెంత్ సూపర్గా ఉంది. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడైతే మనకు ఇవి చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్కే ఇచ్చేస్తున్నాను. చూడండి, డిజిటల్ ప్రింట్ మొత్తం అంతా విడ్త్ లెంత్ చాలా పెద్దగా వచ్చింది దుప్పటాకి. కాస్ట్ వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు మనకు 1050 రూపీస్ మాత్రమే. Free shipping all over India ఎక్కడికైనా. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. దీంట్లో మనకి ఇప్పుడు సైజెస్ వచ్చేసి M, L, XXL అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే, సో నైటీలు డ్రెస్సులు కలిపి ఈరోజు వీడియోలో పెడుతున్నా. శారీస్ అన్నీ రేపు సేల్లో పెడతాను. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంటాయి డ్రెస్సులు అయితే. అండ్ ప్రీమియం క్వాలిటీలో ఇంత అఫోర్డబుల్ ప్రైస్కి ఎక్కడా దొరకవు కాబట్టి నచ్చితే కనుక ఈ ఆఫర్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇంకా ఎక్కువ ఒక్కరే కనుక 3-4 డ్రెస్సెస్ ఎక్కువ ఆర్డర్ పెట్టారనుకోండి, ఇంకా కొంచెం డిస్కౌంట్స్ అనేటివి ఇస్తా కంపల్సరీ. అంటే ఒక పర్సనే 2 డ్రెస్సెస్ కంటే ఎక్కువ ఆర్డర్ ప్లేస్ చేశారనుకోండి, మీకు ఇంకా స్పెషల్ డిస్కౌంట్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. ఓకేనా? ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. రేపు వీడియోలో శారీ కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తా, అది కూడా ఆఫర్లో క్లియరెన్స్ సేల్లో బోల్డ్ అని ఉన్నాయి. సో హ్యూజ్ డిస్కౌంట్ తోటి పెట్టేస్తాను. కాబట్టి ఈరోజు వీడియోలో నైటీలు కానీ డ్రెస్సులు కానీ నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఫోన్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా? సో మీరు ఆర్డర్ ప్లేస్ చేస్తారని ఆశతో ఉంటా. సో కాబట్టి మీ లవ్ అండ్ సపోర్ట్ చూపించి ఇవన్నీ కూడా క్లియర్ చేసేసుకోండి. ఓకేనా? చాలా తక్కువ, మీకు తెలుసు మార్కెటింగ్ ప్రైస్ ఎలా ఉంది ఏంటని. సో మీకు అన్నీ తెలుసు కాబట్టి, నా దగ్గర ప్రైస్ కూడా చూశారు కాబట్టి, ఆఫర్ ప్రైస్ కూడా మీకు తెలుసు కాబట్టి, అంటే ఈరోజు వీడియోలో రివీల్ చేశాను కాబట్టి నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సిఓడి అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీరు పేమెంట్ చేసి ఫోన్పే అయినా గూగుల్ పే అయినా పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ ఇచ్చి అడ్రస్ ఇచ్చేస్తే నేను వెంటనే మీకు కొరియర్ చేసి ట్రాకింగ్ అనేది పంపించేస్తాను. రేపే ఇచ్చేస్తా ట్రాకింగ్. ఓకేనా? మీకు ఒక 2-3 డేస్లోనే వచ్చేస్తుంది. ఓకే, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా Free Shipping ఉంటుంది కాబట్టి వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. Thank you.
ఇంకా ఎందుకు చూస్తున్నారు? ఫోన్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేయండి మరి ఇంకా, ఓకేనా?